పరిస్థితి అయితే రాగానే ఇక్కడికి నిర్బంధాలు 2014 కంటే ముందు ఏదైతే నిర్బంధాలు ఉన్నాయో ఆ నిర్బంధాలు గుర్తొస్తున్నాయి. ఇప్పుడే 2-3 రోజులకెళ్ళి ఉస్మాన్ సిటీ కూడా నిర్బంధంలో ఉంది. 214 కంటే ముందు ఏ పరిస్థితితో ఆ పరిస్థితి తీసుకొస్తానికి ట్రై చేస్తున్నాడు. తెలంగాణలో ఉద్యమంలో ఏ రోజు కొట్లాడినాడు, తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడు పట్టించుకోనాడు, తెలంగాణ ఉద్యమ మీద గన్నెక్కి పెట్టినాడు. తెలంగాణ అమరవీరుల త్యాగాలు ఎంతవరకు తెలుస్తాయండి?
రైట్, అంటే మీరు ఈరోజు గన్ పార్క్లో ఉన్నారు, అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నారు. వాళ్ళ సాక్షిగా కూడా 150 రోజులలో అక్రమ కేసులు తెలంగాణలో భారీగా జరిగినాయి. ఇలాంటి సంఘటన చరిత్రలో ఎప్పుడైనా చూసారు?
తెలంగాణ ఉద్యమ టైంలో కానీ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎప్పుడు ఇటువంటి ఆయన చూడలేదు. ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే అతన్ని తువ్వలో ఆపి పట్టుకొని మంత్రిలో ఒక అబ్బాయిని 15 రోజులు జైల్లో పెట్టినాడు. BRS social media convener Osmania city హాస్టల్లో ఒక వాటర్ లేక ఎలక్ట్రిసిటీ లేక హాస్టల్ బంద్ చేసిన సర్క్యులర్ మీద 2000 లాస్ట్ టైం ఇచ్చిన సర్క్యులర్ను రేవంత్ రెడ్డి గారు మార్పింగ్ చేసి పెట్టినాడు. దానికి విద్యార్థులు అందరూ రెస్పాండ్ చేసి లాస్ట్ ఇయర్ ఇచ్చిన సర్క్యులరు ఈ సర్క్యులరు మీరు ఇచ్చిన సర్క్యులర్ కాదంటే ఆ సర్క్యులర్ను పోస్ట్ చేసినందుకు క్రిషాంక్ అనే సోషల్ మీడియా వారియర్ను, ఇంతకుముందు టీఎంసీసీ చైర్మన్ను జైల్లో తువ్వలో ఆపి హైవేలో ఆపి, అంటే అది ఫోన్ ట్యాపింగ్ దాన్ని ఆపి ఉంటాడు, ఆపి అతన్ని ఉస్మాన్ సిటీలో సిటీ మొత్తం తిప్పి నైట్లో 12 గంటలకు మేజిస్ట్రేట్ గారి ముందర చేసినారు. మేజిస్ట్రేట్ ముందర వెళ్ళి కూడా చెప్తున్నారు ప్రతి ఒక్కరు, మా మీద ఎంతో ప్రెషర్ ఉంది, మమ్మల్ని వాచ్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళు చేస్తున్నారు. ఈవెన్ లోవర్ జ్యుడిషియరీ మీద కూడా ఎంతో ప్రెషర్ ఉంచేసి నిర్బంధాన్ని సృష్టిస్తున్నాడు. మన దిలీప్ గారి మీద కేసు పెట్టినారు. ఇలా చాలా మంది ఒక మండల లెవెల్లో ఒక పోస్ట్ పెట్టినందుకు పిలిచి పోలీస్ స్టేషన్లో కూర్చున్నాడు. అంటే స్వేచ్ఛ, ఒక ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వము ఒక చిన్న పోస్ట్ చేసుకుంటే తారలేని పరిస్థితిలో ఉన్నాడు. రాబోయే రోజుల తర్వాత తప్పకుండా ఇటువంటి నిర్బంధాలు ఎక్కువ ఉంటాయి. తప్పకుండా ఆ వేసడానికి మరో ఉద్యమం కావాలి. తెలంగాణ అమరను 2014 జూన్ 1 నాడు మేము అందరం కూడా ఆ రోజు telangana formation ఒక రోజు ముందు నైట్లో ఇక్కడ 12:30 వరకు ఉంటున్నాం. ఎన్నన్నా రేవంత్ రెడ్డి అంటాడు తెలంగాణ ఉద్యమకారు తెలంగాణ ఈ స్తూపానికి ఎప్పుడైనా నివాళులు అర్పించుకున్నాడా అండి? తుపాకీ పట్టి తెలంగాణ తుపాకీ ఎత్తి పెట్టినాడు. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాక సంవత్సరం లోపంటే తెలంగాణ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఆంధ్ర చంద్రబాబు నాయుడు ఇచ్చిన బ్యాగు డబ్బును పట్టుకొని తెలంగాణ ఎమ్మెల్యే కొట్టడానికి ప్రయత్నం చేసి అడ్డంగా దొరకమచ్చిన రేవంత్ రెడ్డి. ఈరోజు ఏం చెప్తున్నాడా? రేవంత్ రెడ్డి చేతిలో కీలు బొమ్మ ఉన్నాడా రేవంత్ రెడ్డి? ఎక్కడైతే ఆంధ్రాలో బిల్లు ఇంట్రొడ్యూస్ చేసి ఇక్కడ బిల్లు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు. రైతు బంధు జూన్లో వేయాల్సింది, డిసెంబర్లో వేయాల్సింది మే 10th వేసినాడు ఎలక్షన్స్ ముందు. ఇప్పుడు 7 లక్షల ట్యాంకర్లు హైదరాబాద్లో చెక్కలు కొట్టినాయంటే
అంటే ఫైనల్గా ఒక అడ్వకేట్గా మీరు ఎలాంటి భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం మీద?
తెలంగాణ కబంధాస్త, తెలంగాణ రేవంత్ రెడ్డి అనే కబంధ హస్తాల నుంచి తెలంగాణ విముక్తి కోసం మళ్ళొక పోరాటానికి సిద్ధమవుతున్నాం మేము. తప్పకుండా తెలంగాణ రేవంత్ రెడ్డి యొక్క కబంధ హస్తాల నుంచి విడిపిస్తాం. తెలంగాణని ప్రగతి పథం మీద వెల్ఫేర్ స్టేట్గా మళ్ళీ ఉంగదుక్కించడానికి ప్రయత్నం చేస్తాం.